అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేదిలో స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయంలో వార్షిక ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఇందులో పవిత్రోత్సవాలు జరుగుతున్నాయి. వార్షిక ఉత్సవాల్లో భాగంగా పవిత్రోత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో ఎంతమంది భక్తులు వస్తారు, ఈ ఉత్సవాలు ఎన్ని రోజులు జరుగుతాయి, అసలు ఈ ఉత్సవాల విశిష్టత ఏంటనేది మనతో మాట్లాడడానికి ఆలయ స్థానాచార్యులు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. స్వామి, ఈ ఉత్సవాల విశిష్టత ఏంటి, అసలు ఉత్సవాల్లో ఏం జరుగుతాయి, స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు అర్చనలు ఏమైనా జరుగుతాయి, అసలు ఉత్సవాల విశిష్టత ఏంటి?
ప్రహ్లాదవరదం విష్ణుం నరసింహం అపరాజితం శరణ్యం సర్వలోకానాం ఆపన్నార్తి నివారణం. శ్రీ లక్ష్మీనరసింహస్వామివారి దేవస్థానంలో స్వామివారికి నిత్యోత్సవము, వారోత్సవము, పక్షోత్సవము, మాసోత్సవము, అలాగే అయనోత్సవము, సంవత్సరోత్సవం అని చెప్పేసి అని సంవత్సరం పొడుగుట కూడా స్వామివారి ఉత్సవాలు నిర్వహించబడతాయి. వాటిలో భాగంగా స్వామివారి యొక్క పవిత్రోత్సవాలు ఈ నెల అదే సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి 4వ తేదీ వరకు కూడా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు దేవస్థానం వారు. స్వామివారి పవిత్రోత్సవాల విశేషం ఏమిటంటే, స్వామివారికి సంవత్సరం పొడుగునా జరిగే నిత్యార్చనలో జరిగేటటువంటి తెలిసి తెలియని అపచారాలు, భక్తుల వల్ల జరిగే అపచారాలు, ఇవన్నీ కూడా సర్వప్రాయశ్చిత్తార్థం పవిత్రోత్సవ నిర్వహణ జరుగుతుంది. కాబట్టి ఈ పవిత్రోత్సవాల్లో మొదటి రోజున 1వ తారీఖున సాయంత్రం 6 గంటలకి సంకల్పము, అంకురార్పణ, పవిత్రాల అధివాసము, అలాగే 2వ తేదీ ఉదయం ఉత్సవమూర్తులకి స్నపన అలంకార తిరుమంజనము, ప్రాయశ్చిత్త హోమాలు, అలాగే 2వ తేదీ సాయంత్రం స్వామివారి యొక్క మూలవరులు లగాయతు గోపురాలు, బేడా మండపము, మిగిలిన ఉపాలయాలు అన్నింటిలో కూడా పవిత్రారోపణ జరుగుతుంది. అలాగే రాత్రి 2వ తారీఖు రాత్రి ప్రాయశ్చిత్త హోమాలు నిర్వహించబడతాయి. అలాగే 3వ తేదీ ఉదయం కూడా స్వామివారి ఉత్సవమూర్తులకు అలంకార తిరుమంజనం జరుగుతుంది, ప్రాయశ్చిత్త హోమాలు జరుగుతాయి. అలాగే సాయంత్రం కూడా స్వామివారి ప్రాయశ్చిత్త హోమాలు, నీరాజన మంత్రోత్సవాలు నిర్వహించడం. 4వ తేదీ ఉదయం 12 గంటలకు స్వామివారి పవిత్రోత్సవ పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి విశేషంగా భక్తులు మరియు ముఖ్యమైనటువంటి అధికారులు అందరూ కూడా వచ్చి స్వామిని సేవించుకుని పవిత్రోత్సవ కార్యక్రమాల్లో, పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృప పాత్రులు అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఆలయ ఈవో ప్రసాద్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, మీరు ఎన్నో దేవాలయాల్లో పనిచేసిన అనుభవం అయితే ఉంది. మీరు అన్నవరం దేవస్థానం లాంటి పెద్ద దేవస్థానంలో కూడా పనిచేశారు. ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు, కళ్యాణాలు కానీ అన్నవరంలో జరిగిన తెప్పోత్సవాల్లో కానీ మీరు ముఖ్యంగా ప్రధాన భూమిక పోషించారు. ఇప్పుడు ఈ ఆలయం కార్యనిర్వహణాధికారిగా ఉన్నారు. ఈ ఆలయంలో వచ్చే భక్తుల కోసం ఏమేమి ఏర్పాట్లు చేశారు ఈ కార్యక్రమాల్లో? అలాగే ఈ కార్యక్రమాల్లో ఏదైనా ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా పాల్గొనే అవకాశం ఉందా?
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఈ దేవస్థానం నందు జరిగే వార్షికోత్సవాల్లో భాగంగా పవిత్రోత్సవాలు 1/9/2025 నుండి 4/9/25 వరకు అత్యంత వైభవతంగా జరిపించడానికి మరి దైవజ్ఞులు నిర్ణయించారు కాబట్టి ఈ కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. పవిత్రోత్సవాలు అంటే మన దేవాలయంలో జరిగేటువంటి సకల దోష నివారణార్థం, తెలిసి తెలియక చేసిన తప్పుల నివారణార్థం నిమిత్తం ఈ పవిత్రోత్సవాలు అనేది జరుగుతాయి. ఈ పవిత్రోత్సవాలు భాగంగా 4వ తారీఖున పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. ఈ 4 రోజులు వచ్చేటువంటి భక్తులకి దర్శనాలకు కానీ లేకపోతే అన్నదానానికి కానీ అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి 4వ తారీఖున జరిగేటువంటి పూర్ణాహుతి కార్యక్రమానికి పెద్దలు, తర్వాత ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా రావడం జరుగుతుంది. అదే రోజు సాయంత్రం ఈ యొక్క పవిత్రాలని వితరణ చేయడం కూడా జరుగుతుంది.
1వ తారీఖు నుంచి 4వ తారీఖు వరకు ఎంతో వైభవంగా ఈ పవిత్రోత్సవాలు జరుగుతాయని చెప్తున్నారు. సర్వదోష నివారణార్థం ఈ ఉత్సవాలు అయితే ముఖ్య ఉద్దేశంగా చేస్తున్నారు. 4వ తారీఖున ఈ పవిత్రోత్సవాలకు పూర్ణాహుతి నిర్వహిస్తామని చెప్తున్నారు. వార్షిక ఉత్సవాల్లో భాగంగా ఈ పవిత్రోత్సవాలు నిర్వహిస్తామని చెప్తున్నారు. దీనికోసం వచ్చే భక్తులకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్తున్నారు. మొత్తం రాష్ట్రం నలుమూల నుంచి కాకుండా దేశ విదేశాల నుంచి కూడా ఈ క్షేత్రానికి అయితే భక్తులు పోటెత్తుతారు. ఈ విషయంలో దీనికి సంబంధించి మొత్తం ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశామని చెప్తున్నారు. మెగా 9 న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, అంతర్వేది నుంచి.